అధికారంలో ఉన్న ఐదు సంవత్సరాలు తెర వెనక రాజకీయం చేసినటువంటి వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి. రాష్ట్ర ప్రజలు ఇతను చేసిన నిర్వహణకు పదకొండు సీట్లకే పరిమితమై ఒక మూలను కూర్చోబెట్టిన తర్వాత ఇతనికి ఏమి చేయాలనో, ఏమి మాట్లాడాలనో, ఏ విధంగా మళ్ళీ ప్రజలను మభ్యపెట్టేయాలి, డైవర్షన్ పాలిటిక్స్ను ఏ విధంగా చేయాలనేటువంటి ఒక ఆలోచనతో ఈ మధ్యకాలంలో మీడియా ముందుకు వచ్చి కూటమి ప్రభుత్వం కక్ష సాధింపులు, ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు కక్ష సాధింపులతో ప్రతిపక్ష నాయకులపై అక్రమ కేసులు బనాయిస్తున్నాడు అనేటువంటి ఒక మాట. జగన్మోహన్ రెడ్డి, నీకు అక్రమన్నా నీచమన్నా అనేటువంటి పాయింట్ మాట్లాడే అర్హత నీకుందా జగన్? ఎందుకు నువ్వు మళ్ళా డైరెక్ట్ పాలిటిక్స్ మొదలు పెడుతున్నావు? మళ్ళా మనం అధికారంలోకి వస్తున్నాం, తొందరలో అధికారంలోకి వస్తున్నాం, అప్పుడు వీళ్ళందరినీ వేరి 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 కేసులు పెట్టేస్తాం, లోపలికి పంపిస్తాం. జగన్, ఆ రోజుల్లో మీ తండ్రి గారి చనిపోయిన రోజు ఆ శవాన్ని కూడా వెతుక్కోకుండా, నీకు సీఎం కుర్చీ కోసం ఆ శవాన్ని కూడా ఎత్తుక్కోకుండా సే సంతకాల సేకరణ చేసే రోజు ఈ రాష్ట్ర ప్రజలు గుర్తించలే. మరి ముఖ్యంగా నీవు అధికారంలోకి రా కోసం నీ పినతండ్రైన వైఎస్ వివేకానంద రెడ్డి గారిని గొడ్డలతో నరికించి నరికించి సంపించి అపనిందను ఆనాటి Nara Chandrababu Naidu పేరు మీద నారాసుర చరిత్రని నువ్వు పెద్ద నీ సాక్షి పేపర్లు ఇచ్చిన పొద్దు ఆ రోజు కూడా ఈ రాష్ట్ర ప్రజలకు అర్థం కావడం లేదు. నీకు అధికారం ఇచ్చిన తర్వాత నీకు అధికార దాహంతో, నీకున్నటువంటి నీకున్నటువంటి అహంకారంతో ఈ రాష్ట్ర ప్రజలను, రాష్ట్రాన్ని సర్వనాశనం చేసి ఏ ప్రజలైతే ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు అయితే నీకు పట్టణం కట్టినారు వాళ్ళందరినీ కూడా నిర్దాక్ష్యంగా కులాలకు మతాలకు అతీతంగా నీ అధికారం కోసం నీవు నీ బినామీలు రక్త చరిత్రగా సృష్టించారు చూడు. ఆ రోజు కూడా సక్రమంగా ఈ ప్రజలకు అర్థం కావడం లే. ఈ మధ్యకాలంలో నువ్వు ముందుకొచ్చి నేను అధికారంలోకి వస్తా, నేను రాష్ట్ర ప్రజలు చేస్తా, పార్లమెంట్లో నిద్రపోతా నీ ప్రగల్భాలు ఉత్తర ప్రగల్భాలు కలుగుతున్నావు. మాకేమి ఎవరు వద్దన్నారు? నువ్వు ప్రజల్లోకి వస్తే వద్దున్నారా? ప్రజలు వద్దన్నారా? పాలకపక్షం వద్దన్నారా? అవసరం అనిపితే పార్లమెంటు గారు ఊరూరు ఇంటింట్లో నిద్రపో, ప్రజల సమస్య తెలుసుకో, నీకున్నటువంటి సలహా సూచనలు పాలకపక్షానికి ఇవ్వు, ఏదైనా పాలకపక్షం తప్పు చేసి నిలది. అంతెందుకు, నీకు దొమ్మ ధైర్యం ఉంటే, నీకు మరి ఒకసారి చెప్తున్నా జగన్, నీకు దొమ్మ ధైర్యం ఉంటే నీవు అసెంబ్లీలోకి రా, నీ తొట్టి గ్యాంగ్నంతా కూడా తీసుకురా. తీసుకొచ్చిన తర్వాత ఇక్కడ మాట్లాడు. అసెంబ్లీలో దేవాలయం లాంటిది అసెంబ్లీ దేవాలయం, ఆ దేవాలయంలో చర్చించు. నీ మాదిరిగా అధికారం వస్తున్నట్లే, నీలాగా మీ యొక్క బినామీలాగా మీలాంటి మీ నువ్వు పెట్టుకున్నటువంటి మంత్రులాగా నీచాతి నీచంగా మాట్లాడే వాళ్ళు తెలుగుదేశం కార్యకర్తలకు కూటమి ప్రభుత్వానికి లేదు. జగన్, ఒక్కటి మాత్రం గుర్తుపెట్టుకో, ఈ వేదిక మీద నుంచి మరీ ఒక్కసారి మీకు చెప్తున్నాం. ఆ రోజుల్లో వాళ్ళ అధికారం వైఎస్ఆర్సీపీ అధికారంలో ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి యొక్క సూచనల ప్రకారంగా ప్రతి ఒక్కరిని చంపారు, చేశారు, హత్యలు అత్యాచారాలు చేశారు, బినామీలు చేశారు, వాళ్ళకి ఇష్టానుసారం కొద్ది చేసి ఈ రోజు కూడా ప్రతిపక్షంలో వాళ్ళు దాడులు చేస్తుంటే మేము ఏ విధంగా ఉండాలంటే అడిగితే మా అధినాయకుడు మహానుభావుడు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి వర్యులు శ్రీ Nara Chandrababu Naidu గారు చెప్పేటటువంటి మాకు ఇస్తున్నటువంటి సూచనలు ఒకటే, అమ్మ మనము ప్రతిపక్షంలో ఉన్నప్పుడు వాళ్ళు ఎన్ని ఇబ్బందులు పెట్టినా మనం భరాయించాం, ఇప్పుడు అంతకు రెండింతల ఇబ్బందులు వచ్చి మనం భరాయించాలి. ఈ రాష్ట్ర ప్రజలు మన మీద నమ్మి మనకు పదవి అంటగట్టారు, మనకి రాష్ట్రాన్ని మళ్ళీ అప్పచెప్పారు. ఏం చేసినా ఓటు వేసిన వాడైనా ఏకపోడైనా కులాలకు మతాలకు పార్టీలకు ఖచ్చితంగా ఐదు కోట్ల మంది ప్రజలు మన వాళ్ళు. కానీ ఈ ఐదు కోట్ల మంది ప్రజలను కాపాడుకునే బాధ్యత నా పైన ఉన్నది. నా పైన ఉందంటే మీరందరిపై మీ అందరిపైన కూడా ఉన్నట్లే. మీరు ఎవ్వరు కూడా ఎటువంటి పరిస్థితుల్లో ఆందోళన పడనక్కర్లేదు. మీరు ఎవరిని కూడా దాడులు చేయకూడదు, ఎవరిని కూడా హింసించకూడదు, ఎవరిని కూడా అసభ్య ప్రవర్తన చేయొద్దండి, ఎక్కడ దాడులు చేయొద్దండి. చట్టం దాని పని చేసిపోతుంది. తప్పు చేసిన ఎంత వాడినైనా కూడా చట్టం శిక్షించే బాధ్యత ప్రభుత్వం తీసుకుంటుంది. ఈ కూట ప్రభుత్వం దానికి ఖచ్చితంగా కట్టుబడి ఉన్నది. కాకపోతే మీరు ఎవ్వరు కూడా ఎక్కడను కూడా వాళ్ళ మాదిరిగా కక్ష సాధింపులు పోయేదానికి దారి లేదనేటువంటి మమ్మల్ని కట్టడి చేస్తున్నారంటే ఆ మహానుభావుడైన చంద్రబాబు నాయుడు గారికి నీకున్నటువంటి తేడాది. జగన్ ఏం చేస్తున్నావు నువ్వు? రా ప్రజలేక రా, చేసుకో. ఎవరు చేసింది వద్దన్నారు మేము పెట్టుకుని వచ్చేసి ఏరి ఏరి పారేసి ఏంది నువ్వు ఏరేది లేదు పెట్టేది, నువ్వు వచ్చే లేదు సచ్చే లేదు. నీకు అధికారం ఏదానికి ఇస్తారు? అధికారం ఇస్తారు నువ్వు ఏ విధంగా కలగంటున్నావు? అయ్యా జగన్మోహన్ రెడ్డి, ఇప్పుడు చెప్తున్నాను చూడండి, ఈ మధ్య కాలంలో నీ జతలో పనిచేసి నీ క్యాబినెట్లో ఉన్న వాళ్ళు, నీ ప్రభుత్వంలో ఉన్నటువంటి, నీ పరిపాలనలో ఉన్నటువంటి ఒక్కొక్కరు నిన్ను నివేదించి బయటకు వచ్చి వాళ్ళు చెప్తున్నటువంటి నిజాలు గుట్టలు గుట్టలుగా చేస్తుంటే ఈ ప్రపంచ దేశాల్లో నీ అంత నీచ నికృష్టమైనటువంటి మనిషి ఎవరూ లేరు. ఇంత దా దారుణమైనటువంటి ఇట్లాంటి కుక్కలకా మేము ఓట్లేసి గెలిపించి అధికారం ఇచ్చినది. ఇంకొకసారి జగన్మోహన్ రెడ్డికి అధికారం ఇస్తే ఇంక ఈ ప్రపంచాన్ని కూడా లో ఎవరిని ఎక్కడ బ్రతికిస్తాడనేటువంటి ఆలోచనకు రాష్ట్ర ప్రజలు ఎప్పుడూ వచ్చేసారు. నీ పగటి కళ్ళు కనద్దు, నీ డైవర్షన్ పాలిచకం చేసినా, నువ్వు ఎన్ని ఇదులు చేసినా ఎన్ని పోయినటువంటి వచ్చేసి ఎక్కడ లాస్ట్కు మీ బినామీలు ఒక్కొక్క ఆరు కోట్లు, ఆరు ఆరు వందల కోట్లు, ఏడు వందల కోట్లు, వేల కోట్లు ఇది ప్రకారం బయటపడుతుంటే ఏ స్కీములు ఏ ఇదులు పేకుండా కనీసం మీరు చేసినట్టు ఖర్చు సాధింపులు ఎంత ఇది ప్రకారం చేసుకున్నట్టు. కానీ ఇంకొక దూరు కూడా హెచ్చరిస్తున్నాం, ఇప్పటికైనా మించిపోయింది లేదు. మీ వాళ్ళని అద్దు నోరు అదుపులో పెట్టుకోమని చెప్పు. మీ ఇదులు ఆ జబర్దస్త్ రోజా, ఆ రోజా ఆమె ఒక స్త్రీ అనేటువంటి ఇదెన్సుకు లేకుండా పోతే ఆమె ప్రవర్తన, ఆమె దుస్సు, ఆమె మళ్ళీ ప్రగల్భాలు పెట్టుకుంది. అమ్మ రోజా గారు, నీకు కావచ్చు, మీ అధినాయకుని కావచ్చు, మీ యొక్క బినామీలకు కావచ్చు, ఇది అంతం కాదు, ఆరంభం మాత్రమే. మిమ్మల్ని అనుకుండొచ్చు. రాష్ట్రంలో ఉన్నటువంటి తెలుగుదేశం కార్యకర్తలు మీ అంతు చూడాలంటే ఒక గంట టైం చాలు. కానీ మీ మా అధినాయకుడు ఆ విధంగా స్వేచ్ఛ ఇవ్వలేదు మాకు. ఎటువంటి పరిస్థితుల్లో ఏ పొరపాటు మీరు చేసినా మిమ్మల్ని శిక్షిస్తానని గట్టిగా ఇది మందలిస్తున్నారు. కాబట్టి అతని యొక్క దేనికి ఆ రోజు ఈ రోజు కూడా మా శిరస్సు వంచి పని చేయడానికి ఆయన శిరోవేదానికి ఆయన ఆదేశాలే మా శిరోవేదంగా ఉన్నారు. కాబట్టి నీవు కానీ నీ అధినాయకుడు కానీ రోడ్డు మీద తిరుగుతున్నావు, అది గుర్తుపెట్టుకో రోజా గారు. ఏం చేస్తున్నావు రోజా నువ్వు? ఏదేమన్నా జబర్దస్త్ సినిమా అనుకుంటావా, లేకుంటే ఏమన్నా డూబెక్స్ అనుకుంటున్నావా? ఇప్పటికైనా ఇది పెట్టుకుని వచ్చేసి నీ జగనన్నను పొగుడుకో, ఎవరొద్దన్నారు? ఇప్పుడు మళ్ళా నువ్వు మళ్ళీ చంద్రబాబు నాయుడు గురించి, ముఖ్యమంత్రి గారి గురించి, తర్వాత కూట ప్రభుత్వం గురించి మాట్లాడేంత హక్కు అర్హత నీకు నీ జగన్ రెడ్డికి ఉంది అని రోజా. ఇప్పటికైనా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజల తరపున, తెలుగుదేశం పార్టీ యొక్క కార్యకర్తల పైన మిమ్మల్ని హెచ్చరిస్తున్నాం. మీరు ఏది చేయాలన్నా ఏది పోవాలన్నా ప్రజల్లోకి రాండి, ప్రజల పరిపాలన చూడండి, నిధించండి, అసెంబ్లీలోకి రాండి, అసెంబ్లీలో పాల్గొనండి, అసెంబ్లీలో చర్చించండి. ఆ రోజు మీకు ఇచ్చేటువంటి ఏదైనా ఉంటే, మీకున్నటువంటి దొమ్మ ధైర్యం ఏదైనా ఉంటే అక్కడ చూసుకుందాం. అంతేగాని మీ ఉత్తర ప్రగల్భాలు, మీ డైవెక్స్ పాలిటిక్స్లు చేసి ఈ రాష్ట్ర ప్రజలు మిమ్మల్ని నమ్మి మిమ్మల్ని రాష్ట్ర ముఖ్యమంత్రి కాదు కదా జగన్, నీ పులివెందుల్లో కూడా నువ్వు వచ్చే ఇరవై తొమ్మిదిలో చెత్త చెత్తగా ఓడిపోతున్నావని ఈ వేదిక ద్వారా నేను హెచ్చరిస్తున్నాం.